పరకామణి కేసులో కీలక వ్యక్తిగా ఉన్న పోలీస్ అధికారి సతీష్ మృతిపై CBI విచారణ వేయాలని TTD బోర్డు సభ్యుడు మడకశిర ఎమ్మెల్యే M S రాజు కోరారు. పరకామణి కేసు చివరి దశకు చేరిన సమయంలో కీలక సాక్ష్యంగా ఉన్న పోలీస్ అధికారి సతీష్ తాడిపత్రి కోమలి రైల్వే ట్రాక్ పై శవమై కనిపించడం పలు అనుమానాలకు దారితీస్తోందన్నారు. అవసరమైతే CBI ఎంక్వైరీ వేసి సతీష్ ది హత్య లేదా ఆత్మహత్య తేల్చి పాత్రధారులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
పరకామణి కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి సతీష్ గారు ఈరోజు తాడపత్రి ప్రాంతంలో కోమలి రైల్వే ట్రాక్ మీద శవమై తేలడం, ఈరోజు ఆయన కీలక సాక్ష్యం ఉన్న రోజు హతుడై కనిపించడం, కేసు చివరి దశకు వచ్చే క్రమంలో ఈరోజు ఆయన వాంగ్మూలం ఇవ్వాల్సినటువంటి సమయంలో రైల్వే ట్రాక్ మీద శవమై తేలడం, వీటి వెనుకున్న అనుమానాలన్నిటినీ నివృత్తి చేయాలి. పాత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకొచ్చి కఠినంగా శిక్షించాలని, అవసరమైతే CBI ఎంక్వైరీ అయినా సరే వేసి ఆత్మహత్యన హత్యన తేల్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా TTD బోర్డు మెంబర్గా విజ్ఞప్తి చేస్తాం.